అమ్మేది ఏం లేదు, నువ్వు నేను అబద్ధం చెప్పేది ఏం లేదు. లక్షలు ఏం మిగిలవు దీంట్లో. అది కాదు, ఉండు. 4 రూపాయలు నాకే పడింది కాయ ఇది. ఇవన్నీ దోరకాయలు, ఇలాంటి కాయలు తీసుకోవచ్చుగా. కాయ అస్సలు ఎట్టుంటుంది, క్లాసుకుంటాయి. రేపటికి మధ్యాహ్నానికల్లా మగ్గిపోతున్నాయి ఈ ఎండలకి. పని పండుగ తీసుకున్నా కూడా దుగ్గు దుగ్గు అయిపోతుంది కాయ. అసలు ఆగట్ల కాయ ఒక్కరోజు కూడా. పచ్చి రసాలు తెస్తే మధ్యాహ్నానికి మెత్తబడిపోతుంటే ఉడకపోతలకి. 100కి 8, 100కి 8.
దోసులు ఇప్పుడు బాత మామూలు.
प्याज नहीं, गोश्त नहीं।
प्याज नहीं, गोश्त नहीं।
అసలు మీకు बाहर एक किलो लेका ले, सब लेका तुम।
पैसा हना नहीं रहा, आमा आमा को मन मारता रे तू।
आमा आमा मन मारते हैं। तुम्हें ना खातुम, खातुम, खातुम बोल के जाता है सामने के।
खाती छे, नहीं खाना नहीं रहा, खाती छे रे।
डेली खाते छे ना। आमा सीजन सो एक दिन भी।
ये इसका आमा क्या खा, 650 के हुए।
850। 850 आम कुछ हुआ।
हाँ, हुआ।
खाओ, क्या
ये आमा छोड़ना नहीं बेगम।
मिठा आता है ना पल्ला।
वो भवा जे खाती हूँ, मैं ये जे खाती हूँ, वो भवा ये जे मिले मैं जान को।
हो, खाना क्या है?
चुकता नहीं है, लगा ना, जान को लगा गया ना, आदत डाले मैं मन मारता है ना।
है बात चुकता नहीं ना।
కాయ ఏమైబాకండి. దాంట్లో వచ్చేదేముండదు కాయల్లో. ఏంటంటే నేను రైతు కాడ కొంటున్నాను, మార్కెట్లో కాయలు కొంటున్నాను. మార్కెట్లో కాయలు ఏంటంటే చూడటానికి ఆకారమే కానీ కాయ పులుపు వస్తుంది.
आदत डाले वो चोर को।
100కి 8, 100కి 8.
पैसे भी आदत डाले उसे, दे दे को।
100కి 8.
ये
అన్న, కవర్ ఇయ్యన్న ఆమెకి. నన్ను చంపుతుంది ఈరోజు మొత్తం.
कौन है देवा? मैं वो वहाँ का ना जान, मैं मेहरबाना।
ఆడదాకా ఆడుంటే కాయలు ఇక్కడే అయిపోతాయి.
అందుకని వచ్చానుగా. सवाल आता प्याज है। हाँ। अल्लो, प्याज नहीं रहा, मैं मौत करता है तू। प्याज सबको देखो खाती, मैंने इसका
అసలు కవర్లామా?
ये कर दे बा, जरा मैं वो तो दूर कौन जाता हूँ।
100కి 8, 100కి 8, బంగినపల్లి మామిడి పళ్ళు.
9
9 दे।
దీంట్లో చెప్పింది నువ్వు 200కి అమ్మితే 30 రూపాయలు మిగులుతాయి. దీంట్లో నమ్మేది ఏం లేదు, నువ్వు నేను అబద్ధం చెప్పేది ఏం లేదు. లక్షలు ఏం మిగిలవు దీంట్లో. అది కాదు, ఉండు. 4 రూపాయలు నాకే పడింది కాయ ఇది. 10 రూపాయలు చూసి ఇస్తాను. ఒక కాయ అంటే ఇవ్వగలుగుతాను కానీ ఇద్దరికంటే ఇవ్వలేను ఈరోజు. రేట్లు పెరిగినాయి, ఏం చేస్తాను?